Hi, hello, welcome to Star News Telugu. Hyderabad లోని ప్రముఖ రెస్టారెంట్ నిలోఫర్ కేఫ్ యజమాని బాబురావు శ్రీవారికి అత్యంత ఖరీదైన అపురూపమైన కానుక సమర్పించి తన విశేష భక్తిని కూడా చాటుకున్నారు. తాజాగా ఆయన తిరుమల కొండపైన కొలువై ఉన్న వడ్డీ కాసుల వారికి ప్రత్యేకంగా తయారు చేయించిన వజ్రాలు పొదిగిన బంగారు యజ్ఞోపవీతాన్ని కూడా సమర్పించారు. అయితే సేవ వెనుక కారణాలు ఏంటి అంటే, గతంలో స్వామివారి దర్శనానికి వెళ్ళినప్పుడు తనకు అంతరాత్మలో యజ్ఞోపవీతం సమర్పిస్తావా అనే భావన కలిగినట్టుగా కూడా బాబురావు అయితే తెలిపారు. వెంటనే ఈ నిర్ణయం తీసుకొని ఈ అపురూపమైన ఆభరణాన్ని కూడా తయారు చేయించడం ప్రారంభించారట. అయితే సుమారుగా కిలో బంగారంతో పాటు కోటి రూపాయల విలువైన వజ్రాలను కూడా ఇందులో అయితే ఉపయోగించినట్టు కూడా సమాచారం అయితే ఉంది. మరి ఈ మొత్తం వజ్ర బంగారు యజ్ఞోపవీతం విలువ దాదాపుగా కూడా 4.5 కోట్ల రూపాయలుగా కూడా అంచనా అయితే వేస్తున్నారు. అయితే ఈ యజ్ఞోపవీతాన్ని తయారు చేసే పనిని కూడా అత్యంత వేగంగా భక్తి శ్రద్ధలతో కూడా పూర్తి చేశారు. కేవలం ఒక నెల రోజుల్లోనే తయారీ పూర్తయిన తర్వాత ఎటువంటి ఆలస్యం లేకుండా కూడా తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులకు ఆయన అయితే అప్పగించారు. ఇక ఈ కానుకను స్వామి వారికి అలంకరించడానికి టీటీడీ తరపున ధర్మకర్తల మండలి సభ్యులు, ఆలయ అధికారులు కూడా అందుకున్నారు. అయితే భక్తుల్లో కూడా ఇది చాలా చర్చనీయాంశంగానే మారింది. ఎందుకు అంటే సాధారణంగా భక్తులు స్వామి వారికి తలనీలాలు లేదంటే బంగారం, నగదు వంటి కానుకలను అయితే సమర్పిస్తుంటారు. కానీ వజ్రాలు పొదిగిన యజ్ఞోపవీతం అంటే జంధ్యం వంటి అరుదైన ఆభరణాన్ని కూడా సమర్పించడం విశేషమైన భక్తికి కూడా నిదర్శనంగానే నిలిచిందనే చెప్పుకోవాలి. కోట్లాది రూపాయల విలువైన ఈ కానుక గురించి తెలుసుకున్న భక్తులు నిలోఫర్ కేఫ్ యజమాని బాబురావు చేసిన ఈ అద్భుత సేవను కూడా ప్రశంసిస్తున్నారు. వ్యాపారంలో విజయవంతమైనప్పటికీ కూడా దానిని దైవ సేవకు వినియోగించడం ఒక గొప్ప విషయం అని కూడా కొనియాడుతున్నారు. ఇలాంటి దైవ భక్తితో కూడిన సేవలు తిరుమల శ్రీవారికి భక్తులకు మధ్య ఉన్న అనుబంధాన్ని కూడా, ఆయనపై ఉన్న విశ్వాసాన్ని కూడా మరింత బలోపేతం అయితే చేస్తున్నాయి. మరి ఓ నెటిజన్ తిరుమల శ్రీవారికి బంగారం వజ్రాలతో యజ్ఞోపవీతం అంటే జంధ్యం సమర్పించిన నిలోఫర్ కేఫ్ యజమాని బాబురావు గారి భక్తి నిబద్ధత నిజంగా కూడా అభినందనీయం అంటూ సోషల్ మీడియాలో కూడా కామెంట్లు కూడా చేశారు. వ్యాపారంలో ఇంతటి విజయం సాధించిన దానిని నిస్వార్థంగా శ్రీవారి సేవకు వినియోగించడం అనేది నేటి తరానికి ఒక ఆదర్శం అని కూడా చెప్పాలి. మరి ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.